నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అని ఆనాడు పాటలు రాసిండ్రు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు. సర్కారు దవాఖానకు పోతే సావగొడతారు, ఆ డాక్టర్లు చక్కగుండరు, అక్కడ పడకలు చక్కగుండవు, కాన్పుకోతే ఇబ్బంది అయి పిల్లలు పుడితే చచ్చిపోయే పరిస్థితి. ఇట్లాంటి దుస్థితి ఆనాడు ఉంటే సినిమా కవులు పాటలు రాసిండ్రు, నేను ఓను బిడ్డో సర్కారు దవాఖానకని. కానీ ఈరోజు telangana లో వనపర్తిలో నూట ఎనభై పడకల పదహారు కోట్ల రూపాయలతో మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసింది గౌరవ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు. బ్రహ్మాండమైన కొత్త కలెక్టరేట్ అరవై రెండు కోట్ల రూపాయలతో కలెక్టర్ కోసం మహబూబ్ నగర్ పోయే అవసరం లేదు. ఇగో కలెక్టర్ ఇక్కడనే కూర్చున్నాడు, తేజస్ పవార్ ఇక్కడనే కూర్చున్నాడు. మా రైతన్నలకు ఏమైనా అవసరం ఉంటే ఇక్కడనే మీ కండ్ల ముంగట్నే కలెక్టరు, మీ కండ్ల ముంగట్నే ఎస్పీ, మీ కండ్ల ముంగట్నే జిల్లా అధికారులందరినీ తెచ్చింది నిరంజన్ రెడ్డి గారు, ఇచ్చింది కేసీఆర్ గారు అన్న మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇలా ఆశ్చర్యం అనిపించింది, మా నిరంజన్ రెడ్డి అంకుల్ నన్ను తీసుకుపోయిండు, పీర్ల గుట్ట మీదకి తీసుకుపోయిండు. ఆ పీర్ల గుట్ట చూస్తే బంజారా హిల్స్ కంటే బాగున్నది. రెండు వందల రెండు వందల డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయి ఆడ. చూస్తానికి జబర్దస్త్ ఉన్నది. పైకి వెళ్ళి చూస్తుంటే గుట్ట మీద ఇండ్లు. ఆడికి పోగానే మా ఎంపీ రాములన్న అన్నాడు, అన్నా ఓ పని చేయి, నాకు కూడా ఒక ఇల్లు ఈయన్నే, నాకు ఎట్లాగూ ఎంపీకి ఇంకా ఆఫీస్ లేదు, ఈయన్నే పెట్టుకుంటాను రాములన్న కూడా అడిగిండు. అంత బాగున్నాయి డబల్ బెడ్రూమ్ ఇల్లు. ఒక్క పీర్ల గుట్టలు కాదు, వనపర్తి నియోజకవర్గంలో ఈరోజు మూడు వేల రెండు వందల యాభై డబల్ బెడ్రూమ్ ఇల్లు స్వయంగా నిరంజన్ రెడ్డి గారు దగ్గర ఉండి నిర్మించిచ్చినారు. గృహలక్ష్మి కూడా గృహలక్ష్మి కూడా రాని వాళ్ళందరికీ ఇచ్చే బాధ్యత మాది, తప్పకుండా ఇచ్చే బాధ్యత నిరంజన్ రెడ్డి గారిదనే మాట ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది మాత్రమే కాదు, వనపర్తి నియోజకవర్గంలో ఈరోజు ఎటుపోయినా బ్రహ్మాండమైన రోడ్లు, రహదారులు భవనాల శాఖ ఆధ్వర్యంలో, పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో గొప్పగా ఈరోజు ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో బ్రహ్మాండమైన రోడ్లు. ఒక్క విద్య, రోడ్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మాత్రమే కాదు, ఇవాళ వైద్యం మాత్రమే కాదు, విద్యలో ఒక బీసీ మహిళా గురుకుల డిగ్రీ కళాశాల, వ్యవసాయ డిగ్రీ కళాశాల, ఒక పీజీ కళాశాల బిల్డింగు పది కోట్ల రూపాయలతో, ఒక ఎనిమిది కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలతో కేజీబీవి, వనపర్తిలో ఒక ఐటీఐ కళాశాల, అట్లా ఎన్నో కార్యక్రమాలు. ఇక మా రైతన్నలు స్వయంగా వ్యవసాయ మంత్రే మీవాడు, వడ్డిచ్చేవాడు మనవాడైతే బంతిలో ఎక్కడ కూర్చున్నా లడ్డు దొరుకుతుంది కదా. అట్లనే మీ నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి మీకేమి డోకా లేకుండా బ్రహ్మాండంగా అన్ని చేసుకుంటా ఉన్నారు. ఇదివరకు ఇదే వనపర్తి నియోజకవర్గంలో ఇప్పుడే అంకుల్ చెప్తా ఉన్నాడు నిరంజన్ రెడ్డి గారు, కృష్ణా నది నుంచి కనీసం కొన్ని వందల ఎకరాలకు కూడా నీళ్ళు ఇవ్వలేని దుస్థితి. అట్లాంటిది ఈరోజు వనపర్తిలో బ్రహ్మాండంగా లక్షా ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు వస్తున్నదంటే ఇవాళ నీళ్ల నిరంజన్ రెడ్డి గారి ఘనత అనే మాట నేను మీకు ఖచ్చితంగా చెప్తా ఉన్నా. దాన్ని ఆశీర్వదించింది కేసీఆర్ గారు అయితే, పట్టుబట్టి పని చేయించింది సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు. అది మాత్రమే కాదు, ఇవాళ ఒక మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మాత్రమే కాదు, కర్నే తాండా లిఫ్టు నాలుగు వేల ఎకరాలకు నీళ్లు, అదేవిధంగా బ్రహ్మాండంగా ఇవాళ వ్యవసాయ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్మించిన మార్కెట్ మన వనపర్తి పట్టణంలో ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో అత్యాధునికంగా అత్యద్భుతంగా నిర్మించినారు. వారికి హృదయపూర్వకంగా నా అభినందనలు చెప్తా ఉన్నా. అదేవిధంగా డెబ్బై కోట్ల రూపాయలతో గోదాములు, నలభై నాలుగు కోట్ల రూపాయలతో కొత్త మార్కెట్ యార్డు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఒక్క మాట నేను ఆలోచించమని అడుగుతా ఉన్నా మిమ్మల్ని, నిజంగా గుండె మీద చేసుకొని ఆలోచించమని కోరుతా ఉన్నా. పాలమూరు బిడ్డలది నిజంగా కూడా అరవై ఏండ్ల అరిగోస, ఎంత చెప్పుకున్నా ఒడవని దుఃఖం. అందుకే మన కవులు, ప్రజా కవులు గోరేటెంకన్న లాంటి కవులు పాటలు రాసినారు ఆనాడు. పల్లె పల్లె నా పల్లేర్లు మొలిచే నా పాలమూరులోనా అని చెప్పి తమ ఆవేదనను పాటల రూపంలో ఆనాడు ప్రజా కవులు కూడా చెప్పడం జరిగింది. కానీ ఒక్క మాట ఆలోచన చేయండి, గులాబీ జెండా ఎగిరేదాకా, కేసీఆర్ గారు telangana ఉద్యమాన్ని తిరిగి ప్రారంభించేదాకా పాలమూరు ప్రజల్ని ఎవరైనా నిజంగా పట్టించుకున్నారా? దత్తత తీసుకున్నామన్నారు ముఖ్యమంత్రులు, మాటలు చెప్పిన ముఖ్యమంత్రులు చాలా మంది ఉండే, ఇక్కడ పనిచేసిన వాళ్ళు కూడా గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉండే. కానీ ఎవరన్నా నిజంగా గుండెతో ఆలోచించినరా, ఎవరన్నా పనిచేసినరా ఆలోచన చేయండి. ఏ ఒక్కరన్నా కన్నీళ్లు తుడిచే ప్రయత్నం చేసినారా? కష్టాలను తీర్చే ప్రయత్నం చేసినారా? ఆలోచించండి. పద్నాలుగు లక్షల మంది ప్రతి సంవత్సరం పాలమూరు బిడ్డలు అన్నమో రామచంద్ర అని వలసలు పోతుంటే సలసల మాడే ఎండల్లో, సలసల కాళ్ళు గాలిపోయే ఎండల్లో బొంబాయిలో ఇంకొకడ ఇంకొకడ కన్స్ట్రక్షన్ లేబర్గా పనిచేస్తుంటే ఏ ముఖ్యమంత్రి గుండెనన్నా కరిగిందా? ఏ ప్రధానమంత్రి అన్నా పాలమూరు కష్టాన్ని పట్టించుకున్నాడా? సంవత్సరం తప్పకుండా ప్రతి సంవత్సరం కరువు జిల్లా, అత్యంత వెనుకబడ్డ జిల్లాల జాబితాలో భారతదేశంలో అగ్రభాగాన ఆనాడు పాలమూరు ఉంటుండే. మరి ఈరోజు ఆలోచించండి, నది పక్కన నేలలు, ఒక దిక్కు తుంగభద్ర, ఒక దిక్కు కృష్ణ, నది పక్కన నేలలు నెర్రెలు బారి ఎడారై పాలమూరు ఏడుస్తుంటే ఏ ప్రభుత్వం అన్న దోసెడు నీళ్ళిచ్చిందా? ఈరోజు ఆలోచించమని కోరుతా ఉన్నా. ఆర్డిఎస్ తూములు ఆర్డిఎస్ తూములు బద్దలు కొట్టి దౌర్జన్యంగా నీళ్లు తీసుకుపోతానని బెదిరిస్తుంటే ఏ ఒక్క నాయకుడన్నా ఎదిరించిండా? గులాబీ జెండా వచ్చేంత వరకు ఏ నాయకుడన్నా మాట్లాడిండా? దయచేసి ఆలోచించండి. మన బీడు భూములను దడపకుండానే బిరబిరా కృష్ణమ్మను పేద పొక్కగొట్టి కిందికి తీసుకుపోతుంటే హారతులు ఇచ్చింది ఈ దగుల్బాజీ కాంగ్రెస్ నాయకులు కాదా? ఆలోచించండి. హారతులు బట్టి ఆనాడు కిందికి నీళ్లు తీసుకుపోతుంటే మన కడుపులు ఎండబెట్టి ఈ దగుల్బాజీ కాంగ్రెస్ పార్టీ కాదా మనకు అన్యాయం చేసింది? ఒక మాట దయచేసి ఆలోచించండి, గుండెతో ఆలోచించండి. అరవై ఏండ్ల మన గోసకు ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ కాదా?
పంతొమ్మిది వందల యాభై ఆరులో telangana కు ఆంధ్రకి ఇష్టం లేని పెళ్లి చేసింది కాంగ్రెస్. ఆనాడు అరవై ఎనిమిదిలో ఉద్యమం వస్తే మూడు వందల డెబ్బై మంది పిల్లల్ని కాల్చి చంపింది కాంగ్రెస్. డెబ్బై ఒకటిలో telangana ప్రజలు తమ గుండెను చీల్చి ఆత్మను ఆవిష్కరించి పదకొండు మంది పార్లమెంట్ సభ్యులను గెలిపించి telangana ప్రజా సమితికి మా telangana మాకు కావాలని కేంద్రానికి చెప్తే ఆ పదకొండు మందిని బర గుంజుకపోయి కాంగ్రెస్ పార్టీలో కలుపుకొని ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కింది కాంగ్రెస్. రెండు వేల నాలుగులో మాట ఇచ్చి పద్నాలుగు వరకు telangana ఇవ్వకుండా సావగొట్టి పన్నెండు వందల మంది ప్రాణాలు తీసుకున్నది కాంగ్రెస్. నేను చెప్పేది వాస్తవం కాదా? ఇక్కడికి వచ్చిన మా రైతన్నలు ఆలోచించండి. రెండు వేల పద్నాలుగు ముందు కేసీఆర్ ముఖ్యమంత్రి కాకముందు వనపర్తిలో ఏదైనా ఊరిలో ఎవరైనా మీ బంధువో లేదా మీ కులంలో ఒక పెద్ద మనిషో లేదా తెలిసిన ఆయనో ఎవరైనా చచ్చిపోతే ఎట్లా ఉండే పరిస్థితి అన్నాడు. మనమే ఫోన్ చేయలేదా కరెంటు వాళ్ళకు, అన్నా మా దగ్గరి బంధువు చచ్చిపోయిండు, చుట్టపాయన చచ్చిపోయిండు, ఇప్పుడే దహనానికి పోయినాం, అంత్యక్రియలకు పోయినాం, బాయికాడికి పోయి స్నానం చేయాలా, స్నానం చేయకపోతే ఇంటికి రానియరు, దయచేసి పదిహేను ఇరవై నిమిషాలు కరెంట్ ఇయ్యరా అన్నా అని ఫోన్లు చేసి బతిమలాడుకున్న రోజులు వాస్తవమైతే గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీకి సిగ్గొచ్చే విధంగా చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా. నేను చెప్పేది వాస్తవం కాదా? ఆనాడు తొమ్మిది గంటల కరెంట్ అని ఆరు గంటలు కూడా కరెంట్ ఇయ్యని మాట వాస్తవం కాదా? తాగునీటి కోసం మా ఆడబిడ్డలు గోసపడ్డ మాట వాస్తవం కాదా? ఆనాడు ఎండాకాలం వచ్చిందంటే ఎమ్మెల్యేలకు భయం, జెడ్పీటీసీలకు భయం, కౌన్సిలర్లకు భయం, సర్పంచులకు భయం, ఊర్లకు అడుగు పెడదామంటే భయం. ఎక్కడ మహిళా సోదరీమణులు వస్తారో, ఎక్కడ ఆడవాళ్ళు వచ్చి బిండలడ్డం పెడతారో, కుండలడ్డం పెడతారో, తంతరు నీళ్ళు ఇస్తలేమని చెప్పి అని భయపడి ఊళ్ళలకు కూడా పోలేని దుస్థితి ఆనాడు. మీరు ఆలోచన చేయండి. ఇవాళ మరి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఎన్ని పనులు జరుగుతూ ఉన్నాయి? ఒక్క ఒక్క మాట, డెబ్బై ఐదేండ్లు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఏ ఒక్క ముఖ్యమంత్రి కన్నా, ఏ ఒక్క ప్రధానమంత్రి కన్నా ఆలోచన వచ్చిందా? రైతుకు పెట్టుబడిస్తే వ్యవసాయం లాభసాట అవుతుంది, రైతు జేబులో పైసలుంటే గ్రామాలు బాగుపడతాయి, రాష్ట్రం బాగుపడుతుంది అని ఏ ఒక్క ముఖ్యమంత్రి అన్న ఆలోచన చేసిండా? ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో, నిరంజన్ రెడ్డి గారి మార్గదర్శకత్వంలో డెబ్బై లక్షల మంది రైతులు ఈ telangana రాష్ట్రంలో డెబ్బై మూడు వేల కోట్లు రైతు బంధు టింగు టింగు టింగుమని వానాకాలం పంటకు, యాసంగి పంటకు మీ అకౌంట్లలో డబ్బులు పడుతున్న మాట వాస్తవమైతే గట్టిగా చప్పట్లతో కేసీఆర్ గారికి, నిరంజన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పండి. మిషన్ భగీరథ ద్వారా ఈరోజు ఆ తాండ దగ్గర పోయినాం, మూడు వందల యాభై కోట్ల రూపాయలతో ఇంటింటికి నీళ్ళిచ్చే కార్యక్రమం బ్రహ్మాండంగా ఇయ్యాలనే ప్రారంభించుకున్నాం. నేను మా ఆడబిడ్డలను అడుగుతా ఉన్నా, ఇంటింటికి నీళ్ళిచ్చిన మాట వాస్తవమైతే గట్టిగా చప్పట్లతో ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్పండి నేను కోరుతా ఉన్నా. నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, ఇదివరకు ఎన్నడన్నా ఏ ముఖ్యమంత్రి అన్నా ఏ ప్రభుత్వం అన్నా ఒక పేదింటి ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే సహాయం చేయాలని ఆలోచన చేసిందా? ఇవాళ పేదింటి ఆడపిల్ల